అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. వృశ్చిక రాశి వారికి 4, 5, 6వ తేదీలలో జరిగేది తెలిసే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఎన్ని పనులు ఉన్నా సరే కాసేపు పనులన్నీ కూడా పక్కన పెట్టేసి మీరు ఈ వీడియో కనుక వినినట్లయితే మీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, మీరు చేసే తప్పులు, తెలిసి తెలియనట్టుగా చేసే తప్పులు కొన్ని అయితే ఏముందిలే అని చెప్పి చేసేటువంటి పొరపాట్లు కొన్ని, ఇలా మీ జీవితంలో ఏంటంటే కొన్ని రకాలైనటువంటి నష్టాలు జరగడానికి కారణం మీరే అవుతున్నారు. కాబట్టి అలాంటివన్నీ కూడా సరి చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. ఈ వీడియో అనేది మీకు 100కు 1000% అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి వీడియోని పూర్తిగా చివరి వరకు వినండి. అలాగే మన వీడియోకి ఒక లైక్ చేయడం వల్ల వీడియోకి మరికొంతమందికి చేరే అవకాశం అనేది ఉంటుంది. వృశ్చిక రాశి వారికి రాశి చక్రంలో 8వ రాశి. ఈ రాశికి అధిపతి కుజుడు. చెప్పుకోవడం అనేది కాదండి, ఈ వృశ్చిక రాశి వారు వ్యక్తిగతంగా చాలా మంచివారు. వీరు చాలా నిదానస్తులు, చాలా మర్యాదస్తులు, చాలా గౌరవంగా పద్ధతిగా వారి పని వారు చేసుకుంటూ వెళ్ళిపోయేటువంటి మనస్తత్వం. ఎక్కువగా ఎక్కువగా మాట్లాడరు, ఎక్కువగా ఎవరితో కూడా కలవరనమాట. ఎంతసేపటికి వాళ్ళేంటో వాళ్ళ పని ఏంటో ఎవరన్నా అడిగితే ఏదన్నా ఒకటి అరా సమాధానం చెప్పేసి సైలెంట్గా ఉంటారు. వీరిలో కొంతమంది ఎవరన్నా అంటే తెలిసి తెలియకంతరంతో కొంచెం గడుస్తనంగా ఉన్నా కూడా వారిలో చివరిలో అంటే ఒక యవ్వనం వయసు ఒక 30 సంవత్సరాలు అటు వచ్చినప్పటి నుంచి చాలా వరకు కూడా అనుభవాలు అయ్యి వాళ్ళు కూడా మారి వారు కూడా కామయ్యేటువంటి స్థితి అనేది ఉంటుందన్నమాట. ఎంతసేపటికి వాళ్ళకు పక్క వాళ్ళ మీద దృష్టి ఉండదు. ఎందుకంటే ఇప్పుడు సమాజంలో అదే నడుస్తుంది. మనం బాగుపడకపోయినా పర్వాలే, పక్కన వాడు మాత్రం బాగుపడకూడదు అనేటువంటి ఐదులో ఉంది. కానీ వీరేంటంటే వీరి పనులేంటో అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి అని చెప్పేసి అనుకుంటారు. కానీ కలలో కూడా ఎవరి యొక్క కీడుని ఎవరు నాశనం అయిపోవాలని చెప్పేసి పొరపాటున కూడా అనుకోరనమాట. అందుకే ఈ రాశి వారి మీద దైవానుగ్రహం అనేది పుష్కలంగా ఉంటుంది. ఈ వృశ్చిక రాశి వారి యొక్క మంచితనం వల్లనే జీవితంలో ఎన్నో రకాలైనటువంటి కష్టాలు, నష్టాలు, దెబ్బలు ఎదురైనప్పటికీ కూడా వీరి మంచితనమే వీరికి దైవం రూపంలో ఎక్కడికక్కడ సమస్య అనేది పద్ధతి కాకుండా వీళ్ళకు బయటపడవేస్తుందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు అన్నమాట. కాబట్టి ఈ వృశ్చిక రాశి వారిది రాశి చక్రంలోని అదృష్టపు రాశి, అలాగే దైవానుగ్రహం పుష్కలంగా ఉన్నటువంటి రాశి. వీరికి జీవితంలో కష్టాలు ఉన్నప్పటికీ కూడా చాలా వరకు కూడా అలా నెట్టుకుంటూ వెళ్ళిపోతున్నారు అంటే వీరి యొక్క వ్యక్తిత్వమే కారణం. అలాగే ఈ వృశ్చిక రాశి వారు స్త్రీలు అవ్వచ్చు, పురుషులు అవ్వచ్చు, చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటారు. అంటే స్త్రీలు పొడవైనటువంటి జుట్టుతోటి, పొడవు అంటే ఈ రోజులలో మరీ పొడవైనటువంటి జుట్టు ఉండకపోవచ్చు, కాకపోతే మరి ఏంటంటే మరీ సన్నగా పిలకల్లాగా ఉండకుండా కాస్త బాగుంటుందన్నమాట వీరి జుట్టు.
అలా కొంచెం పొడవైనటువంటి జుట్టుతోటి, విశాలమైనటువంటి నుదురుతోటి, కళ్ళల్లో మంచి నేత్రాలు, పెద్ద పెద్ద నేత్రాలు అన్నమాట. అలా బాగుంటారు, చూడడానికి చక్కగా ఉంటారు. పురుషులైనా అలాగే ఉంటారు. మంచి హైట్ తోటి, మంచి వెయిట్ తోటి, మంచి పర్సనాలిటీతో పురుషులు కూడా చూడడానికి చాలా ఆకర్షణీయంగా ఉంటారనమాట. మరిన్ని ఆసక్తికరమైన విషయాలు వినే ముందు ఈ వీడియోనైతే లైక్ చేయండి, వీడియోనైతే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి ప్లీజ్. అలాగే వీరికి ఉన్నటువంటి మంచి రూపము లక్ష్మీ కళ అనేది ఉట్టిపడుతుందన్నమాట. వీరిని చూడగానే ఎవరైనా సరే ఆకర్షితులు అవ్వాల్సిందే. మంచి ఫ్రెండ్లీగా ఉందాము, కడుపులో మాటలు కూడా చెప్పుకుందాము అన్నటువంటి అలా ఉంటారనమాట. వీళ్ళు అంతగా క్లోజ్గా కలిసిపోతూ ఉంటారు. ఫ్రెండ్లీ నేచర్ అనేది మీ దగ్గర ఎక్కువగా ఉంటుందన్నమాట. అలా ఉంటూ ఉంటారు. పక్కన వాళ్ళు ఎవరైనా సరే మీతో ఈ కాసేపు మాట్లాడితే బాగుండు, మా పర్సనల్ విషయాలు కూడా వెళ్తే చెప్తే బాగుండు, ఈ దగ్గర నుంచి ఏదైనా మంచి సలహా వచ్చిద్దేమో అని చెప్పేసి అనుకుంటూ ఉంటారనమాట. అట్లా వీరి సలహా కూడా బాగా ఇస్తారు. వీరి సలహాలు కనుక మనం పాటించినట్లయితే చాలా వరకు కూడా దారి లేని మన సమస్యలకు ఒక దారి దొరుకుతుందండి. మనం ఇక్కడ క్లియర్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళు చాలా తెలివైనటువంటి వారు. వీరి సలహాలు కూడా విన్న వారికి ఎటువంటి నష్టం అనేది ఉండదు. ఎందుకంటే ఎదుటి వారిని నష్టపరిచేటువంటి సలహాలు, ఎదుటి వారిని ఇంకాస్త గోతులో అంటే దించే సలహాలు వీళ్ళు ఇవ్వరు. కాబట్టి వీరి సలహాలు చక్కగా వృశ్చిక రాశి వారి సలహాలు ఎవరైనా సరే తీసుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదు. అలాగే వృశ్చిక రాశి వారు ఈ 3 రోజులు వచ్చేటప్పటికి బాగా బిజీగా ఉంటారు. ఈ 3 రోజులలో 2 రోజులు బాగా బిజీగా, ఒక రోజు కాస్త రిలాక్స్ దొరికేటువంటి అవకాశం అనేది ఉంటుంది. అంటే కాస్త ఫ్యామిలీతో ఉండటము, ఇష్టమైనటువంటి ఆహారాన్ని వండించుకోవడము, తినటము, కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉండడం, ఒకవేళ ఏదైనా కుదిరితే కుటుంబ సభ్యులతో ఏదైనా బయటికి వెళ్ళి రావడం, ఇలా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తారని చెప్పుకోవచ్చు. ఒకరోజు 4వ తారీఖు ఇట్లా జరుగుతుందని చెప్పేసి ఇక్కడ మనం అనుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఎప్పుడు కూడా నిత్యం కష్టపడుతూ ఉంటారండి. ఇప్పుడు వృశ్చిక రాశి వారికి రోళ్ళు దాచుకోవడం చేత కాదు. మన జీవితంలో మంచిగా ఎదగాలి, మనం ఎవరి జోలికి పోకూడదు, మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎవరి దగ్గర దేహి అని చేయి చాసే పరిస్థితి మనకి ఎప్పుడు కూడా రాకూడదు. కోట్లు సంపాదించకపోయినా పర్వాలేదు, కానీ ఒకరి దగ్గరికి వెళ్ళి మాకు ఇది కావాలి అని అలాంటి పరిస్థితి మాత్రం మాకు ఎప్పుడు రాకూడదు అని చెప్పేసి గట్టిగా దృఢ సంకల్పంతో ఉంటారు. కాబట్టి కష్టించేటువంటి మనస్తత్వంతో వీరిలో పూర్తి స్థాయిలో ఉంటుంది. ఇలా ప్రతిరోజు కూడా కష్టపడుతూ ఉండి కాస్త ఒకరోజు ఫ్యామిలీ సభ్యులతో ఆదివారం పూట అట్లాంటప్పుడు ఏంటంటే కాస్త కుటుంబంతో ఉంటూ కాస్త తింటూ ఇష్టమైన భోజన ప్రియులుగా చెప్పుకోవచ్చు. నాన్ వెజ్ చాలా ఎక్కువగా ఇష్టంగా తింటూ ఉంటారని కూడా చెప్పుకోవచ్చు అనమాట. మనం ఎంత కష్టపడి తినటం కోసమే కదండి. కాబట్టి ఇష్టమైనటువంటి ఆహారాన్ని వండుకొని తినడంలో ఎప్పుడు కూడా తప్పు లేదు.
ఎందుకంటే ఎప్పుడైనా సరే ఎన్ని కోట్లు సంపాదించినా మనం వెళ్ళేటప్పుడు రూపాయితో రూపాయి బిళ్ళతో మనం తీసుకెళ్ళలేము. మనం తిన్నది మనం కట్టుకున్నది మనకు దక్కుతుంది. కాబట్టి ఎప్పుడైనా సరే ఇష్టమైనటువంటి ఫుడ్ అన్న తినకపోతే అది కూడా ఖర్చు అనుకొని కొంతమంది ఏంటంటే సేవింగ్ చేసుకుంటూ ఉంటారు. కానీ తినే కాడ ఎప్పుడు కూడా అలా అనుకోకూడదు. కాబట్టి ఎప్పుడైనా సరే తింటూ ఉండాలి. కాకపోతే నాన్ వెజ్ ప్లేస్లో కాస్త పండ్లు, కూరగాయలు, పండ్ల రసాలు, డ్రై ఫ్రూట్స్, డ్రై నట్స్ ఇలాంటివి తినడం వలన మీ ఆరోగ్యం అనేది ఇంకా బాగుండడానికి అవకాశం అనేది ఉంటుంది. నాన్ వెజ్ ఏంటంటే అంటే ఇప్పుడు ఉన్నటువంటి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, హార్ట్ ప్రాబ్లమ్స్ ఇలాంటివి ఏంటంటే చాలా చాలా రకాలుగా చిన్న చిన్న ఇష్యూసే ఏముందులే అని చెప్పేసి వదిలేస్తున్నారు. కానీ అవి తర్వాత చాలా పెద్ద ఇబ్బందులుగా మారుతున్నాయి. అందులో ముఖ్యమైనది నాన్ వెజ్. నాన్ వెజ్ అరుగుదలకి చాలా సమయం తీసుకుంటుంది మన శరీరం. కాబట్టి అలాంటివి తీసుకోవడం వలన హెల్త్ ప్రాబ్లమ్స్ ఎక్కువ అయ్యే అవకాశం అనేది ఉంది. ఎప్పుడన్నా ఒకసారి అంటే పర్వాలేదు, కానీ ప్రతి వారం తినాలని మాత్రం అనుకోకండి. వీటి ప్లేస్లో ఆకుకూరలు, పండ్లు ఇలాంటివి యాడ్ చేసుకుంటే మీకు ఇంకా ఆరోగ్య సమస్యలు చాలా వరకు కూడా తగ్గి బాగుంటుందన్నమాట. ఇలా చేయండి. అలాగే ఈ 3 రోజులు కూడా మీకు చేతికి డబ్బులు అందే అవకాశం అనేది ఉంటుంది. మిగిలిన 2 రోజులు బాగా బిజీగా ఉంటారు. పనికి తగినటువంటి కష్టాన్ని మీరు చూడగలుగుతారు. ఇంకా చెప్పాలి అంటే చేసిన దానికన్నా కూడా ఒక రూపాయి మీదే ఎక్కువ చూసి సంతోషపడగలిగే అవకాశం అయితే ఉంటుంది. ఆ డబ్బును చూసుకొని మీ కష్టాన్ని మర్చిపోయే అవకాశం కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు అన్నమాట ఇక్కడ. ఇక వృశ్చిక రాశి వారికి అండి, గతంతో పోల్చుకున్నట్లయితే ఇప్పుడు చాలా వరకు కూడా ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు తగ్గాయి అని చెప్పుకోవచ్చు. గతంలో ఏంటంటే వీరు ఎన్నో రకాలైనటువంటి అవమానాలు, ఇబ్బందులు ఉండి లేక ఏదైనా ఒక చిన్న బిజినెస్ చేసుకున్నా, ఏదన్నా ఉద్యోగం చేసుకుందామన్నా ఇట్లా ఎందులో కూడా కలుసుబాటు అనేది లేక చాలా చాలా రకాలుగా ఇబ్బంది పడ్డారు. కానీ ఇప్పుడు గతంతో పోల్చుకుంటే వీళ్ళు సెటిల్ అయ్యారని చెప్పేసి చెప్పుకోవచ్చు అనమాట. వీరిలో కూడా కోటేశ్వర్లు ఉండవచ్చు, పేదవారు ఉండవచ్చు, మధ్యతరగతి వారు ఉండవచ్చు. ఎవరు ఎలా ఉన్నా సరే చేతిలో మాత్రం ఎప్పుడు లక్ష్మీదేవి ఉంటుందా లేదా, అవసరానికి డబ్బు ఉంటుందా లేదా, మన అవసరం తీరుతుందా లేదా అని ఒకటి మాత్రమే మనం చూసుకోవాలి. ఎందుకంటే కారులో తిరిగే వారికి కూడా ఒక 10 రూపాయలు ఉండవు ఎప్పుడు జేబులో. కొంతమంది మనం గమనించినట్లయితే ఉన్నా కూడా 10 రూపాయలు ఖర్చు పెడితే టీ తాగుదాం అనుకున్నా కూడా అవి ఎక్కడ వేస్ట్ అయిపోతాయో అని చెప్పేసి 100 సార్లు ఆలోచిస్తూ ఉంటారు. కానీ ఎప్పుడు కూడా అది కరెక్ట్ కాదు. మనకంటూ కొన్ని సంతోషాలు అనేటివి మన జీవితంలో మనం అనుభవించినప్పుడే మనం చెయ్యాలి అనుకున్న వాటిని అంటే పూర్తి స్థాయిలో చేయగలుగుతామన్నమాట. అలా మనిషికి మానసిక సంతోషం అనేది చాలా చాలా ముఖ్యమైనది. అలా ఈ వృశ్చిక రాశి వారి ఏంటంటే చిన్న చిన్న సంతోషాలను ఇష్టపడుతూ ఉంటారు. బాధలు, సాధలు ఇవన్నీ పడి ఉన్నారు కాబట్టి అలాంటివి ఎప్పుడైనా కూడా మాకు మా జీవితాల్లో రాకూడదు అని చెప్పేసి వీరి శక్తికి మించినటువంటి ప్రయత్నం వీరు చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. కుటుంబ సభ్యులకు తప్పకుండా న్యాయం చేస్తారు. వీరి జీవిత భాగస్వాములు అవ్వచ్చు, వీరి సంతానం అవ్వచ్చు, చాలా అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. కొన్నాళ్ళు బాధలు పడొచ్చండి. మనిషి అన్న తర్వాత బాధలు సాధలు అన్ని రకాలుగా ఉంటాయి. కోటేశ్వరుడికి పెద్ద చెట్టుకు పెద్ద గాలి, చిన్న చెట్టుకు చిన్న గాలి అన్నట్టుగా ఎవరికి ఉండే బాధలు వారికి ఉంటూ ఉంటాయి. అట్లాగే బాధలు లేని మనిషి అంటే ఈ భూమి మీద ఎవరు ఉండరు. ఇట్లా ఉంటా ఉంటాయి, వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. మనం చేయాల్సిందల్లా కూడా ఏంటంటే దైవాన్ని పూర్తిగా నమ్ముకోవడం. దైవాన్ని నమ్ముకున్న వాళ్ళు చెడిపోయినట్టు చరిత్రలో కూడా లేరు. ఎందుకంటే ఫ్రెండ్స్ అని, ఇరుగు పొరుగు అని, వారని, బంధువులని ప్రతి ఒక్కరికి జనానికి ఏంటంటే బాధలు ఏమైనా ఉండగానే ఎవరికైనా చెప్పుకోవాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. అదే వీరు చేసేటువంటి పొరపాటు. ఎవరికి కూడా చెప్పుకోలేను కూడా, ఎవరు కూడా తీర్చరు మన బాధను. మన బాధలు మనమే తీర్చుకోవాలి. ఏం చేస్తారంటే ఎదురుగానేమో బాధపడద్దంటారు, చాటుకు వెళ్ళి సంతోషపడిపోతారు, సంబరపడిపోతారు. మన బాధల్ని చూసి సంతోషపడే వాళ్ళకు మన బాధలు చెప్పి ఎంత పిచ్చి పని చేస్తున్నాం ఒకసారి ఆలోచించండి. ఈ రోజుల్లో ఎవరైనా బాగుపడుతున్నారంటే సంతోషపడేవారు చాలా తక్కువ మంది ఉన్నారు. పాడైపోతున్నారంటే సంతోషపడేవారు ఎక్కువ మంది ఉన్నారు. బయటోళ్ళ దాకా తర్వాత సంగతి, ఇళ్ళల్లో వాళ్ళే, మన ఇళ్ళల్లో వాళ్ళు, మన బంధువులు, మన తోడబుట్టిన వాళ్ళు, మన రక్త సంబంధికులే మన ఎదుగుదల చూడలేక ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు, నష్టాలను క్రియేట్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఏదైనా ఇబ్బందులు, సమస్యలు ఉంటే దైవానికి చెప్పుకోండి, మీ కుటుంబ సభ్యులకు చెప్పుకోండి, మీ భార్య, మీ భర్తలకి లేదా మీ తల్లిదండ్రులకి, మీ బిడ్డలకి ఇలా చెప్పుకోండి. కానీ తోడబుట్టిన వాళ్ళకు కూడా చెప్పుకోవద్దు. ఇలాంటి సత్యాలు తెలుసుకోండి. ఇంకా అలాగే ఏంటంటే మీకు చాలా వరకు కూడా ఎవరి విషయాల్లో కూడా జోక్యం చేసుకోవద్దు, ఎవరి విషయాల్లో మధ్యవర్తిగా ఉండవద్దు. మీకు ఏదైనా కోర్టులో పెండింగ్ కేసులో ఉన్నా కూడా అవి మీకు అనుకూలమైన తీర్పులు వచ్చే అవకాశం ఉంది. మీరు మధ్యవర్తిగా ఉండడం వలన ఆ సమస్యలు మీ తలకు చుట్టుకునే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ వృశ్చిక రాశి వారి విద్యార్థులకి చదువు పరంగా మంచి భవిష్యత్తు ఉందని ఇక్కడ మనకు క్లియర్గా తెలుస్తుంది. ఉద్యోగస్తులు అంటే గవర్నమెంట్ జాబ్ కోసం ఎదురు చూసేవారు ఖచ్చితంగా ఉద్యోగ అవకాశాలు అయితే ఉన్నాయండి. వివాహం కాని వారికి వివాహ, ప్రేమ వివాహాలు జరిగే అవకాశం అనేది ఉంది. వివాహ జీవితం చాలా చాలా బాగుంటుంది అని చెప్పేసి మనం ఇక్కడ క్లియర్గా చెప్పుకోవచ్చు. అలాగే వీరి జీవిత భాగస్వామిని కూడా చాలా బాగా ప్రేమిస్తారు. అలాగే పైకి అరిచినప్పటికీ చేసినప్పటికీ జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ వృశ్చిక రాశి విద్యార్థులకి చదువు పరంగా మంచి భవిష్యత్తు ఉందని మనకి ఇక్కడ క్లియర్గా తెలుస్తుంది. ఉద్యోగస్తులు అంటే గవర్నమెంట్ జాబ్ కోసం ఎదురు చూసే వాళ్ళకి ఖచ్చితంగా ఉద్యోగ అవకాశాలు అయితే ఉన్నాయండి. వివాహం కాని వారికి వివాహం, ప్రేమ వివాహాలు జరిగే అవకాశం అయితే ఉంది. వివాహ జీవితం చాలా చాలా బాగుంటుంది అని చెప్పేసి మనం ఇక్కడ క్లియర్గా చెప్పుకోవచ్చు.
అలాగే వీరి జీవిత భాగస్వామిని కూడా చాలా బాగా ప్రేమిస్తారు. అంటే పైకి అరిచినప్పటికీ చేసినప్పటికీ మనసులో కూడా చాలా ఇష్టం అనేది వారి మీద పెంచుకుంటూ ఉంటారు. అలాగే మీరు ఏదైనా ప్రతి కష్టం నష్టం ఇంట్లో చెప్పుకోవడం వలన వారు కూడా అన్నీ అర్థమవుతాయి కాబట్టి సేవింగ్స్ చేయడానికి మీకు హెల్ప్ అవుతుంది. కాబట్టి అలాగే పిల్లలు ఏంటంటే కొంచెం మొండిగా ఉంటారు. వృశ్చిక రాశి సంతానం కొంచెం మొండిగా ఉంటారు. ఆ మొండితనాన్ని తగ్గించుకోవడం కోసం మీరేంటంటే గట్టిగా అరవడము, కోప్పడము కొంచెం తగ్గించుకోవాలి. ఎందుకంటే మీకు ప్రేమ ఎక్కువగానే ఉంటుంది, కోపం కూడా ఎక్కువగానే ఉంటుంది. కానీ ప్రేమను తీసుకున్నటువంటి మనిషి కోపాన్ని తీసుకోలేరు. కాబట్టి అని చెప్పేదేంటో మీ నిదానంగా చెప్పండి, వింటే వింటారు, లేదంటే మన రాత అనుకోవడం తప్ప చేసేది అయితే ఏమీ లేదండి. మనం గట్టిగా మాట్లాడడం వలన ఇబ్బందులు కూడా కొన్ని తెచ్చుకోవడం, వారి మొండితనం ఎక్కువ అవ్వడం తప్ప వచ్చే ఉపయోగం అయితే ఏముండదు. కాబట్టి కాస్త కోపాన్ని తగ్గించుకోండి. ఇంట్లో వాళ్ళ మీద కాదు, బయట వాళ్ళ మీద కూడా అలాగే ఉండాలి. ఎందుకంటే మన సొమ్ము తింటున్నటువంటి మన రక్త సంబంధికులే మనల్ని అర్థం చేసుకోలేనప్పుడు బయట వాళ్ళు ఖచ్చితంగా అలాగే చేస్తారు కదా. కాబట్టి ఎప్పుడు కూడా అలా చేయవద్దు. ఎందుకంటే మనిషి ప్రేమను తీసుకున్న గుండా ద్వేషాన్ని తీసుకోలేరు, తట్టుకోలేరు. అది అర్థం చేసుకోండి. కుటుంబ సభ్యులతో చాలా ప్రేమగా ఉండండి. కుటుంబ సభ్యులతో టైం స్పెండ్ చేయండి. కుటుంబ సభ్యులు మనకు ముఖ్యం, బయట వాళ్ళు ముఖ్యం కాదు. కుటుంబ సభ్యులతో ప్రతి విషయాన్ని పిల్లలతో, భార్యతో అవ్వచ్చు, భర్తతో అవ్వచ్చు, బాండింగ్ ఎక్కువగా పెంచుకోండి. అలా కుటుంబానికి ఒక ప్రత్యేకమైనది స్థానాన్ని ఇవ్వండి. అలా చేయటం వలన మీకు ఇంకా బాగా కలిసి వచ్చేటువంటి అవకాశం అనేది ఉంది. ఇలాంటి జీవిత సత్యాలు మీరు తెలుసుకుంటే మీకు ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ 3 రోజులు చాలా వరకు కూడా మీకు బాగుందండి. మీరు డబ్బులు ఎవరికైనా అప్పుగా ఇవ్వద్దు, ఎవరి దగ్గర కూడా తీసుకోవద్దు. మితిమీరిన ఖర్చులు అయితే తగ్గించుకోండి. అవసరమైతేనే రూపాయి వాడండి, లేకపోతే వాడొద్దు. సేవింగ్స్ చేసుకోండి. చక్కగా కుటుంబంతో సంతోషంగా ఉండండి. ఈ 3 రోజులైతే మాత్రం మీకు దిగులైతే లేదు. అలాగే ఈ ఉద్యోగ అవకాశాలు కూడా తప్పకుండా వస్తాయి. రాజకీయ నాయకులు కూడా బాగుంది. అన్ని రంగాల్లో ఉన్న వారికి కూడా చాలా చక్కగా ఉందని చెప్పుకోవచ్చు. వీరి దగ్గర నుంచి ఏదైనా మంచి సలహా వచ్చిందేమని చెప్పేసి కూడా అనుకుంటూ ఉంటారనమాట. అలా వీరి సలహాలు కూడా బాగా ఇస్తారు. వీరి సలహాలు కనుక మనం పాటించినట్లయితే చాలా వరకు కూడా దారి లేని మన సమస్యలకు ఒక దారి దొరుకుతుందని మనం ఇక్కడ క్లియర్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరు చాలా తెలివైనటువంటి వారు. వీరి సలహాలు కూడా విన్న వారికి కూడా ఎటువంటి నష్టం అనేది ఉండదు. ఎందుకంటే ఎదుటి వారిని నష్టపరిచేటువంటి సలహాలు, ఎదుటి వారిని ఇంకాస్త గోతులోకి అంటే దించే సలహాలు వీరు ఇవ్వరు. కాబట్టి వీరి సలహాలు చక్కగా వృశ్చిక రాశి వారి సలహాలు ఎవరైనా సరే తీసుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదు. అలాగే వృశ్చిక రాశి వారు ఈ 3 రోజుల్లో వచ్చేసప్పటికి బాగా బిజీగా ఉంటారు. ఈ 3 రోజులలో కూడా 2 రోజులు బాగా బిజీగా, ఒక రోజు మాత్రం కాస్తంత రిలాక్స్ దొరికేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. Please like, share, subscribe my channel.